శక్తిపీఠాల్లో సుప్రసిద్ధం పిఠాపురం. తూర్పుగోదావరి జిల్లాలోని పుణ్యక్షేత్రాల్లో పిఠాపురం పౌరాణికంగా, చారిత్రకంగా ప్రసిద్ధమైంది. దాక్షాయణీదేవి తన తండ్రి దక్షుడు చేసిన అవమానాన్ని భరించలేక ఆత్మాహుతికి పాల్పడినప్పుడు ఆమె శరీరంలోని భాగాలు దేశంలోని పలు ప్రాంతాల్లో పడ్డాయనేది పౌరాణిక గాథ. దాక్షాయణీదేవి పీఠభాగం ఈ ప్రాంతంలో పడ్డం వల్ల ఈ పట్టణానికి పీఠికాపురం పేరొచ్చింది. దినక్రమంగా పిఠాపురంగా మారింది. అష్టాదశ శక్తిపీఠాల్లో పిఠాపురం ఒకటి. ఇక్కడ అమ్మవారి పేరు puruhutika devi. Puruhutika devi ఆలయం ఎదురుగానే కుక్కుటేశ్వర స్వామి ఆలయం ఉంది. కుక్కుటేశ్వర స్వామివారి ఆలయంలోని శివలింగం స్వయంభూ శివలింగం. దత్తాత్రేయుని ప్రథమ అవతారమైన శ్రీపాద వల్లభుడు జన్మించింది ఇక్కడేనన్నది పురాణ కథనం. పిఠాపురం దేశంలోని త్రిగయ క్షేత్రాల్లో ఒకటి. గయాసురుడనే రాక్షసుడు విష్ణువు కృప కోసం తపస్సు చేశాడు. తన దేహం పవిత్రమైనదిగా చేయాలని అతడు వరం కోరాడు. అతడి కోరిక ప్రకారం అతడి దేహంపై ఇక్కడ యజ్ఞాన్ని ఆరు రోజులు నిర్వహించారు. విష్ణువు వరం ప్రకారం అతడి పాదభాగం పిఠాపురంలో ఉండటం వల్ల ఈ క్షేత్రానికి padagaya అని పేరొచ్చింది. అలాగే పిఠాపురం వైష్ణవ క్షేత్రం కూడా. ఇంద్రుడు వృత్తాసురుడు అనే రాక్షసుని సంహరించి బ్రహ్మహత్యా పాతకం నుంచి విముక్తి కోసం ఐదు ప్రాంతాల్లో విష్ణాలయాలను నిర్మించి ఆరాధించాడన్నది పురాణ కథనం. ఈ ఐదు క్షేత్రాల్లో మాధవస్వామి ఆలయాలు వెలిశాయి. వారణాసిలో బిందు మాధవస్వామి ఆలయం, ప్రయాగలో వేణుమాధవస్వామి ఆలయం, పిఠాపురంలోని కుంతి మాధవస్వామి ఆలయం, రామేశ్వరంలోని సేతు మాధవస్వామి ఆలయం, అనంత పద్మనాభంలోని సుందర మాధవస్వామి ఆలయం ప్రసిద్ధి చెందాయి. పిఠాపురం సంస్థానాధీశులు ఎంతోమంది కవులను ప్రోత్సహించారు. సాంఘిక సేవా కార్యక్రమాలకు చేయూతనిచ్చారు. పిఠాపురం రాజావారి పేరిట కాకినాడలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల చాలా కాలం క్రితమే నెలకొల్పారు. పిఠాపురంలో క్రైస్తవ మెడికల్ సెంటర్ ఏర్పాటును పిఠాపురం రాజా ప్రోత్సహించారు. అలాగే పిఠాపురంలో సూర్యరాయ తెలుగు నిఘంటువు రూపకల్పనకు చేయూతనిచ్చారు. పిఠాపురంలో సూర్య ఆయుర్వేద నిలయం దశాబ్దాలుగా వైద్య సేవలను అందిస్తోంది. ఈ సంస్థ శాఖలు ఈ సంస్థ శాఖలు ఉభయ రాష్ట్రాల్లోనూ ఉన్నాయి. స్వాతంత్రోద్యమంలో పిఠాపురానికి చెందిన ఎంతోమంది చురుగ్గా పాల్గొని జైలుకు వెళ్లారు. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వేంచేసి ఉన్న అన్నవరం క్షేత్రం ఇక్కడికి బాగా దగ్గరే. పిఠాపురం రాజమండ్రికి అరవై రెండు కిలోమీటర్లు, సామర్లకోటకు కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రధానమైన రైళ్లన్నీ పిఠాపురంలో ఆగుతాయి. ఇవి కాక జిల్లా కేంద్రమైన కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి బస్సు సౌకర్యం ఉంది.
శక్తిపీఠాల్లో ఒకటైన పిఠాపురాన్ని సందర్శించటం వల్ల కుక్కుటేశ్వర స్వామి, కుంతి మాధవస్వామి ఆలయాలనే కాక padagaya ను కూడా సందర్శించవచ్చు. పాత తరానికి చెందిన సినీ గేయ రచయిత, సుప్రసిద్ధ కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి pithapuram సమీపంలోని చంద్రంపాలెంలో పుట్టి పిఠాపురంలో విద్యాభ్యాసం చేశారు. అలాగే మరో సుప్రసిద్ధ కవి అవంత్స సోమసుందర్, పాతతరం ఐఎన్టీయూసీ నాయకుడు భావనాచారి, వెనుకటి తరానికి చెందిన సినీ నేపథ్య గాయకుడు pithapuram నాగేశ్వరరావు వంటి ఎందరో ప్రముఖులు ఈ పట్టణానికి చెందినవారే. pithapuram నాగేశ్వరరావు ఊరు పేరునే తన ఇంటి పేరుగా మార్చుకుని ప్రాచుర్యాన్ని పొందారు. సాహిత్య, సాంస్కృతిక, విద్యా, కళారంగాల్లో పిఠాపురానికి ప్రత్యేకమైన ప్రాధాన్యం ఉంది. చూసారా, శక్తిపీఠాల్లో సుప్రసిద్ధం పిఠాపురానికి ఉన్న విశిష్టత. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని, సూచనను కూడా అందించటం. అందిస్తారు కదా.